మాజీ ఎమ్మెల్సీ కొండ మురళీధర్రావు అజంజాహి మిల్ కార్మిక భవన స్థలాన్ని బడా వ్యాపారవేత్తకు కట్టబెట్టాలని చూస్తున్నాడని బీజేపీ రాష్ట్ర నాయకులు ఎర్రబెల్లి ప్రదీప్ రావు ఆరోపించారు. వరంగల్ నగరంలోని అజంజాహి మిల్లు కార్మిక భవన స్థలాన్ని కార్మిక నూతన భవనాన్ని నిర్మించాలని బీజేపీ ఆధ్వర్యంలో లక్ష సంతకాల సేకరణ చేపట్టారు. కార్మికులు పైసా పైసా కూడబెట్టుకుని 1972లో స్థలాన్ని కొనుగోలు చేశారని ఇప్పుడు మంత్రి సురేఖ భర్త కొండ మురళి కాసం నమశివాయ అనే వ్యాపారవేత్తకు కమర్షియల్ కాంప్లెక్స్ కట్టడం కోసం భూమి పూజలో పాల్గొన్నాడని, అది కార్మికులను మోసం చేయడమేనని, ఇప్పటికే కార్మికుల వద్ద ఉన్న ఆధారాలతో జిల్లా కలెక్టర్ మరియు ఉన్నతాధికారులను కలిశామని, ఏదైతే కార్మిక భవన స్థలం ఉన్న చోట నూతన నిర్మాణాన్ని చేపడతామని హామీనిచ్చారు. తక్షణమే ఆ హామీని కాంగ్రెస్ నాయకులు అమలు చేయాలని ప్రదీప్ రావు డిమాండ్ చేశారు.
గత నెల రోజుల కింద ఈడ కార్మిక భవనాన్ని ప్రైవేటు వ్యక్తులు కులగొట్టిన రోజు ఇక్కడ ఇది ఆయింజామిల్లుకు 70 సంవత్సరాల నుంచి కార్మికులు ఉండేటానికి ఆఫీస్ ఉండే దాన్ని కులగొట్టుడు అన్యాయం అని ఆ రోజు అన్ని పార్టీలు, Bharatiya Janata party, communist, CPI, CPM, అన్ని ప్రజా సంఘాలు, మనసున్న మహారాజులు అందరూ ఆ రోజు వచ్చి ఇక్కడ ధర్నా చేశారు. ఆ ధర్నా ప్రెస్సు, మీడియా దానికి సహకరించి ఇది అన్యాయం అని వాళ్ళు కూడా స్టేట్ లెవెల్ ఎడిషన్లలో పేపర్లలో ఇది రాయటం జరిగింది. దాని మీద ప్రభుత్వం స్పందించి ఎంబడే స్థానిక ఎమ్మెల్యే, మంత్రి గారి భర్త సమావేశం మీ ప్రెస్ ద్వారా సమావేశం పెట్టి ఇది ఎట్టి పరిస్థితుల నాకు తెలియక చేసిన అని స్టేట్మెంట్ ఇచ్చి ఇది కార్మికులకు చెందేటట్టు చేసే బాధ్యత నాది, నా సొంత ఖర్చుతో నేను చేస్తానని చెప్పడం జరిగింది. కొండమురళి గారు ప్రెస్కే.
మేమందరం స్వాగతించినాం, అందరం కూడా అన్ని పార్టీలను కూడా. సరే, తెలియక జరిగింది. ఇప్పటికైనా అది ఎంబడే మీరు కార్మికులకు దానికి శంకుస్థాపన చేసి దానికి ఒక మళ్ళా కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన ప్రభుత్వం నుంచి ఫండ్స్ ఇప్పి అని మేము అందరం రిక్వెస్ట్గా మళ్ళీ మీ ద్వారానే తెలియజేయటం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నెల రోజులు ఒక్కటి కూడా చెయ్యకపోగా మేము కలెక్టర్కి ఇచ్చినాం. అన్ని ఫైల్స్ సహకరించి అన్ని ఫైల్స్ ప్రతి ఒక్క కార్మికుల కుటుంబాలలో ఇండ్లల్లో ఉన్న డబ్బాలలో ఉన్న కాగితాలు తీసుకొచ్చి అన్నీ ఒకటి ఒకటి జమ చేసి కలెక్టర్కి ఇచ్చినాం, కమిషనర్కి ఇచ్చినాం, కూడా కమిషనర్కి ఇచ్చినాం. మా కార్పొరేటర్లు, మా పార్టీ యంత్రాంగం అందరూ కూడా స్పందించి ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్క దిక్కున దీనికి వాళ్ళకు తెలియజేయటం జరిగింది ఇప్పటికి. అయితే నిన్న మొన్న మాకు తెలిసిన విషయం ఏంటంటే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఉన్న నాయకుల ఎమ్మెల్యే గారి కాలయాపన వలన ఆయన కోర్టుకు పోయి స్టే తెచ్చుకునే ప్రయత్నం, కోర్టుకు పోయే ప్రయత్నం వీళ్ళు చేశారు. ప్రభుత్వం తలుసుకుంటే నెల రోజుల కానించి ఈ కార్యక్రమం ఆగుతుందా? ఆగి ఆయనను కోర్టుకు పంపిస్తారా? ఇది ఎంతవరకు సమంజసం? ఇది ఇప్పటికైనా పబ్లిక్ తెలవాలి. దాని కొరకే ఇక్కడ 1,00,000 సంతకాల సేకరణ చేయించి మళ్ళొకసారి ప్రభుత్వం దృష్టికి, ముఖ్యమంత్రి గారికి, కలెక్టర్లకు, మంత్రులకు అందరికీ మీ మంత్రికి ఇట్లా చేస్తున్నదని మళ్ళొకసారి తెలియజేయడానికి ఈ కార్యక్రమం తీసుకున్నాం. దానికి మా పెద్దలు మిత్రుడు సతీష్ కూడా దీని మీద వివరంగా మాట్లాడారు.